నమస్తే, welcome to R Voice. నేను మీ Vatsalya. U N Women, U N Office on Drugs and Crime సోమవారం విడుదల చేసిన ఒక గంభీరమైన నివేదికలో రెండు వేల ఇరవై మూడులో ప్రతిరోజు నూట నలభై మంది మహిళలు, బాలికలు తమ భాగస్వామి లేదా దగ్గరి బంధువు చేతిలో చనిపోయారని, అంటే ప్రతి పది నిమిషాలలో ఒక మహిళ చనిపోయిందని వెల్లడించింది. మహిళలపై హింస నిర్మూలన కోసం అంతర్జాతీయ దినోత్సవం ఇరవై ఐదవ వార్షికోత్సవం సందర్భంగా విడుదలైన ఈ నివేదిక ప్రపంచవ్యాప్త స్త్రీ హత్యల సంక్షోభంపై వివరిస్తూ తక్షణ చర్య కోసం పిలుపునిచ్చింది. మహిళలు, బాలికలపై హింస అనే అంటువ్యాధి మానవాళి సిగ్గుపడేటట్టు చేస్తోంది అని సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటెర్రెస్ ఈ సందర్భంగా పేర్కొన్నారు. ప్రపంచం ఈ పిలుపును వినాలి. న్యాయం, జవాబుదారీతనం కోసం మనకు తక్షణ చర్య అవసరం. న్యాయవాదానికి మద్దతు అవసరం అని చెప్పారు. ఈ నివేదిక నవంబర్ ఇరవై ఐదు నుండి డిసెంబర్ పది వరకు జరిగే వార్షిక పదహారు రోజుల క్రియాశీలత ప్రచారం ప్రారంభం సందర్భంగా విడుదలైంది. ఈ సంవత్సరం ప్రచారం ప్రతి పది నిమిషాలకు ఒక మహిళ చంపబడుతోంది అనే థీమ్తో మహిళలపై హింసాత్మక తీవ్రతను పెంచుతోంది. మహిళలపై హింసను అంతం చేయడానికి ఐక్యంగా ఉండండి అని పిలుపునిస్తోంది. ప్రాంతీయ అసమానతలతో కూడిన సార్వత్రిక సమస్య స్త్రీ హత్య సరిహద్దులు, సామాజిక ఆర్థిక స్థితిగతులు, సంస్కృతులను అధిగమిస్తోంది. అయితే దాని తీవ్రత ప్రాంతీయంగా మారుతూ ఉంటుంది. నివేదిక ప్రకారం ఆఫ్రికాలో సన్నిహిత భాగస్వామి, కుటుంబ సంబంధిత స్త్రీ హత్యలు అత్యధికంగా నమోదయ్యాయి. రెండు వేల ఇరవై మూడులో ఇరవై ఒక్క వేల ఏడు వందల మంది మహిళలు మరణించారు. అమెరికా, ఓషియానియా తర్వాతి స్థానాల్లో ఉన్నాయి. ఐరోపా, అమెరికాలలో చాలా మంది బాధితులు వారి సన్నిహిత భాగస్వాములచే చంపబడ్డారు. ఇందులో వరుసగా అరవై నాలుగు శాతం, యాభై ఎనిమిది శాతం కేసులు ఉన్నాయి. దీనికి విరుద్ధంగా ఆఫ్రికా, ఆసియాలలోని మహిళలు భాగస్వాముల కంటే కుటుంబ సభ్యులచే చంపబడే అవకాశం ఉంది. ఈ వివక్షకు కారణమైన విభిన్న సాంస్కృతిక, సామాజిక గతిశీలతను ప్రతిబింబిస్తుంది. భయంకరమైన సంఖ్యలు ఉన్నప్పటికీ స్థిరమైన, సమగ్రమైన డేటా లేకపోవడం ఒక ముఖ్యమైన సవాలుగా మిగిలిపోయింది. రెండు వేల ఇరవై మూడులో ముప్పై ఏడు దేశాలు మాత్రమే సన్నిహిత భాగస్వామి, కుటుంబ సంబంధిత స్త్రీ హత్యలపై డేటాను నివేదించాయి. రెండు వేల ఇరవైలో డెబ్బై ఐదు దేశాల నుండి గణనీయంగా తగ్గింది. ఈ డేటా గ్యాప్ ట్రెండ్లను పర్యవేక్షించడానికి, ఈ నేరాలకు జవాబుదారీతనాన్ని అమలు చేయడానికి ప్రయత్నాలను అడ్డుకుంటుంది. మహిళలపై హింసను పరిష్కరించడానికి విస్తృత వ్యూహంలో భాగంగా క్రమబద్ధమైన డేటా సేకరణ అవసరాన్ని యుఎన్ విమెన్, యుఎన్ఓడిసి నొక్కి చెప్పాయి. విధానాన్ని తెలియజేయడానికి, పురోగతిని ట్రాక్ చేయడానికి, లింగ సమానత్వానికి ప్రభుత్వాలు బాధ్యత వహించేలా చేయడానికి ఖచ్చితమైన పారదర్శక డేటా అవసరం. రెండు వేల ఇరవై ఐదులో బీజింగ్ డిక్లరేషన్ ప్లాట్ఫామ్ ముప్పైవ వార్షికోత్సవాన్ని ప్రపంచం సమీపిస్తున్న తరుణంలో సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు, ముఖ్యంగా లింగ సమానత్వంపై ఐదవ లక్ష్యం సాధించడానికి వేగంగా సమీపిస్తున్న ఐదేళ్ల గడువుతో పాటు నివేదిక చర్యకు పిలుపునివ్వడం జరిగింది. మహిళలు, బాలికలపై హింస అనివార్యం కాదు, ఇది నిరోధించదగినది అని యుఎన్ మహిళా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ సీమా బహౌస్ స్పష్టం చేశారు. బలమైన చట్టం, మెరుగైన డేటా సేకరణ, ఎక్కువ ప్రభుత్వ జవాబుదారీతనం, జీరో టాలరెన్స్ సంస్కృతి, మహిళా హక్కుల సంస్థలు, సంస్థాగత సంస్థలకు నిధులు పెంచడం అవసరాన్ని ఆమె నొక్కి చెప్పారు. నూతన స్త్రీ హత్యల నివేదిక నేరస్తులను జవాబుదారీగా ఉంచే బలమైన నేర న్యాయ వ్యవస్థల తక్షణ అవసరాన్ని హైలైట్ చేస్తుంది. అదే సమయంలో సురక్షితంగా, పారదర్శకంగా రిపోర్టింగ్ మెకానిజంలకు ప్రాప్యతతో సహా ప్రాణాలతో బయటపడిన వారికి తగిన మద్దతును అందిస్తుంది అని యుఎన్ఓడిసి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గుడావాలి తెలిపారు. ఈ సంవత్సరం పదహారు రోజుల క్రియాశీలత ప్రచారం ప్రారంభమైనందున మహిళల జీవితాలను రక్షించడానికి మనం ఇప్పుడే చర్య తీసుకోవాలి అని బాహౌస్ పిలుపునిచ్చారు. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
ఆర్థికంగా ప్లీజ్ దయచేసి ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా చాలా చాలా మేము స్ట్రగుల్ పడుతున్నాం. ఇంకా కొంత ఆర్థిక చేయూతుంటే ఇంకా మంచి మంచి విషయాల్ని త్వరితగతిన మీకు అందించగలుగుతాం. కాబట్టి ఆర్థికంగా మీకు తోచిన సహాయాన్ని అందించండి. అందించడం కోసం సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం ద్వారా ఈ ఛానల్ ముందుకు వెళ్ళడంలో సహాయాన్ని అందించండి. నేను చాలామంది వీడియోలు చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎంత సబ్స్క్రిప్షన్ పెరిగితే ఛానల్కి అంత బలం పెరుగుతుంది. మీకు నచ్చితే, ఇది సమాజానికి ఉపయోగపడే వీడియో అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. జై భారత్.